హరివిల్లు అని మా దోర్నాల హరిబాబు సాంస్కృతిక సంస్థను స్థాపించినప్పుడు దాని ఆవిష్కరణ ఫస్ట్ ఇయర్ నేను వచ్చాను నెల్లూరు. నా చేతుల మీదుగా ఈ సంస్థ ఆరంభింపబడింది. ఇవాళకి 14 సంవత్సరాలు అయ్యాయి. ప్రతి సంవత్సరం వివిధ రంగాలు, ముఖ్యంగా కళారంగాల్లో ఉన్న వాళ్ళందరికీ అవార్డ్స్ ఇవ్వడం ఆనవాయితీగా పెట్టుకున్నాడు. అలాగే నెల్లూరులో ఉన్న 24 కళా సంఘాలకి అన్ని సమీకరించి ఒక తాటి మీద తీసుకొచ్చి అందరికీ ఉపయోగపడేలా చేస్తున్న మా కృష్ణారెడ్డి గారు నాకు సోదర సమానుడు అన్నమాట. నెల్లూరు ఎప్పుడు వచ్చినా నాకు ఖచ్చితంగా నాకు ముగ్గురు త్రిమూర్తుల్లాగా, ఒక కృష్ణారెడ్డి, మా నంద, హరి, ఈ ముగ్గురు ఖచ్చితంగా కలుస్తుంటారు. ఈ మధ్య మా రెడ్డి గారు జాయిన్ అయ్యారు. ఈ దీనికి కన్వీనర్లు అమీర్ జాన్, భాస్కర్, ఇది నెల్లూరు సినిమా వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమం మొదలవుతుంది. ఇప్పుడు కొద్దిసేపట్లో ఈ అవార్డ్స్ ఎప్పుడు ఉగాది నాడు 29వ తారీఖు సాయంత్రం ఈ వివిధ కళాకారులకి అక్కడ ఆ రోజు వచ్చే అతిథుల చేతుల మీదుగా, పెద్దవాళ్ళ చేతుల మీదుగా గొప్ప విషయం.
29వ తారీఖు సాయంత్రం.
ఎందుకంటే ఒక సంస్థ కంటిన్యూస్గా 14 సంవత్సరాల నుంచి అంటే అది ఖచ్చితంగా ఇంకా బోల్డంత భవిష్యత్తు దానికి ఉంది. ఈ సందర్భంగా నేను నెల్లూరుకి ఈసారి రావడానికి కారణం ఏంటంటే మా జనార్దన్ రెడ్డి గారు, ఈయన యాక్చువల్గా బిల్డరు, వీళ్ళ అబ్బాయి శ్రీమంత్, ఆయన యుఎస్లో ఉంటారు. ఏదో ఒక సబ్జెక్టు ఊరికి సంబంధించింది నచ్చి ఆయన ఒక సినిమా ప్రారంభించారు. అందులో నాది చాలా ప్రధాన పాత్ర. ఆ మొత్తం సినిమా షూటింగ్ అంతా 2 రోజులు నెల్లూరు వీళ్ళ ఆఫీస్ దగ్గర, మిగతా 8 రోజులు రేవూరు అని రెడ్డి గారు ఉండే మా మాతృస్థలం, అక్కడ షూటింగ్ జరిగింది. ఈయన కూడా చాలా కాలం అక్కడ ఉండి సొంత గడ్డకి ఏదన్నా చేయాలన్న సంకల్పంతో వచ్చి అక్కడ ఒక దేవాలయం, 2 కోనేర్లు, చాలా స్టూడెంట్స్కి చాలా ఫండింగ్ చేస్తున్నారు. ఎలాంటి ఒక మంచి వ్యక్తితో మళ్ళీ నాకు పరిచయం అంటే ఈసారి నెల్లూరుకి వచ్చినప్పుడు నేను నలుగురిని కలవాలి. అది నిజంగా గొప్ప అనుభూతిగా నాకు అనిపిస్తుంది. ఎక్కువసేపు నేను మిమ్మల్ని తిన్న, ఎందుకంటే నాకు ట్రైన్ టైం అయింది. సంతోషం, నమస్కారం.
ఒక పేద కుటుంబంలో పుట్టి ఇంజనీరింగ్ చదువుకొని అమెరికాలో 25 సంవత్సరాలు పనిచేసి మరలా కన్న తల్లిదండ్రులు పెద్దవాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు దగ్గరగా ఉందామని చెప్పేసి రావడం, తర్వాత మనము కన్న తల్లిదండ్రులు, చదువుకున్న స్కూలు, పుట్టి పెరిగిన ఊరు అని చెప్పేసి వాళ్ళకి ఆ మూడింటి మీద కాన్సన్ట్రేషన్ చేసి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాము అమెరికాలో ఉన్నప్పటి నుంచి కూడా. ఇదే బాటలో మా కుమారుడు కూడా మా తండ్రి బాటలోనే నడవాలనే ఉద్దేశంతో ఆయన కూడా అమెరికాలో యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీలో బిజినెస్ అండ్ ఫైనాన్స్ చదువుకొని తర్వాత మనం చేసేటువంటి కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాల్గొంటూ ఉంటూ, సో నెక్స్ట్ కార్యక్రమం ఏం చేద్దాము అని ఆయనకు కూడా సంగీతం మీద మక్కువతోటి ఆయన సొంతంగానే పాటలు రాసుకొని పాడుతూ డ్యాన్స్ కార్యక్రమాలు అట్లా కొన్ని ఆల్బమ్స్ రిలీజ్ చేస్తూ ఉంటాడు అమెరికాలో. అది ఒక ప్యాషన్ అనమాట. మామూలుగా కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు సెలవుల్లో వచ్చున్నాడు. మా ఫ్రెండ్ కృష్ణకిషోర్ గారు, డైరెక్టర్ గారు, ఒక మంచి స్టోరీ ఉంది మీ ఊరి మీద, ఊర్లోనే తీస్తే మీ ఊరు కూడా ప్రొజెక్ట్ అవుతుంది. ఇప్పుడు దాకా మీ తల్లిదండ్రులకి, తర్వాత ఊరికి, స్కూల్కి సేవ చేస్తున్నారు. ఆ సేవని 10 మందికి తెలిసే విధంగా మీ ఊరిని కూడా ప్రొజెక్ట్ చేయొచ్చు, ఒక చిన్న సినిమా తీద్దాము అని అనడం, తర్వాత మా బాబుని అడగడం, సాయి శ్రీమంత్ శబరీష్ రెడ్డిని అడగడం, ఆయన అలానే డాడీ చేద్దామంటే దానిలో మెయిన్ క్యారెక్టరు మన డిటెక్టివ్ క్యారెక్టరు, దానికి తనికెళ్ళ భరణి గారిని కోరడం, ఆయన యాక్సెప్ట్ చేయడం. మేము శివాలయం కట్టాలని మా ఊర్లో సంకల్పం ఉంది. ఆయన శివభక్తుడు, ఎన్నో పాటలు రాసి ఉన్నారు, శివుని మీద రాసి పాడి ఉన్నారు. ఆ పాటలకే మా ఊర్లో రోజు కోలాటం వేస్తుంటాం. సో శివయ్యే మా ఊరికి పంపించారనేటువంటి భావంతో మేము ఆయన ఆహ్వానించడం, సో రావడం, 10 రోజులు మా ఇంట్లోనే ఉండి షూటింగ్ అంతా కార్యక్రమం చేయడం. సో మీ అందరి ఆదరణతోటే సినిమా కూడా దిగ్విజయంగా జరిగి నెక్స్ట్ శివాలయం శంకుస్థాపనకి భరణి గారిని ఆహ్వానించడం, వాళ్ళ చేతుల మీదుగా శివాలయం శంకుస్థాపన చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు ప్రముఖ సినీ నటులు, మా పెద్ద ఆయనగా మేము పిలుచుకునే తనికెళ్ళ భరణి గారు ఇక్కడికి రావడానికి ప్రధాన కారణమైనటువంటి శ్రీమంత్ గారు, అసుర సంహారం ప్రొడ్యూసర్ గారికి, కృష్ణకిషోర్ గారు దర్శకులు గారికి, అదేగా మిథున ప్రియ గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గారికి, మా బోయిళ్ళ జనార్దన్ రెడ్డి గారికి, మా 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి, ముఖ్యంగా మా నందు చాలా ఫాలోఅప్ చేసి ఆయన టైం తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చినందుకు, ఈ బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పెద్ద ఆయన పాల్గొన్నందుకు, సార్ చేతుల మీదుగా ప్రారంభించిన హరివిల్లు సంస్థ గత 14 ఏళ్లుగా మనం పెద్దలందరూ చెప్పినట్లుగా ఉగాది రోజున ఉగాదికి ఈ వివిధ రంగాల్లో ప్రతిభ కలిగిన వారికి మనం అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం సుబ్బరాయ శర్మ గారు సినీ నటులు, వారికి విశిష్ట ఉగాది పురస్కారం. అలాగే డాక్టర్ దర్గా సాహిబ్ పీర్ గారు, senior interventional cardiologist KIMS. Doctor Kummetha Lakshminarayana Reddy గారు అసిస్టెంట్ ప్రొఫెసర్, వీరికి సాహిత్యంలో. అలాగే శ్రీ గుర్రం వెంకట సురేంద్ర బాబు గారు స్పందన ఫౌండేషన్ సేవారంగం. అలాగే శ్రీ వెంకటేశ్వర్ల జయచంద్ర గారు సినీ నటులు, ఈయన నెల్లూరు సినిమా అసోసియేషన్ సభ్యులు కూడా, వారికి నాటక రంగం నుంచి సినిమా రంగం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మాతంగి నరసింహన్ గారు పౌరాణిక నటులు, శ్రీమతి కట్టోజు శిరీష లత గారు శాస్త్రీయ నృత్య గురువు, కుమారి పాటూరు రాజీ పావని గారు శాస్త్రీయ నృత్య కళాకారిణి, శ్రీమతి సమత కురెళ్ళ గారు యోగా ఇన్స్ట్రక్టర్, శ్రీమతి లక్ష్మీ సాయి గారు పండరి భజనకి తొలి మహిళా గురువు అండి ఈమె, వారికి సత్కారం. అలాగే శ్రీ సిహెచ్ వెంకటేష్ దాస్ గారు పండరి భజన గురువు, వీళ్ళకి 29వ తారీఖున నెల్లూరు టౌన్ హాల్లో సాయంత్రం 6 గంటలకి ఉగాది పురస్కారాల్ని అందజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా వచ్చి ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. సార్.